మనం ప్రస్తుతం ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రాంలో ఉన్నాం. సో మనకి ఎంవి అర్బన్ రియల్ ఎస్టేట్స్ నుంచి వెంకటరమణ గారు ఉన్నారు. ఆయన ఒక రియల్ ఎస్టేట్ని స్టార్ట్ చేశారు. సో ఆయన ఈ కాన్ఫరెన్స్ ఎందుకు వచ్చారో అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, బాగున్నారా?
మేము బాగున్నాం సార్.
ఎలా యూజ్ అవుతుంది? మీరు ఒక థర్డ్ ప్రాసెస్ వచ్చి ఉంటారు ఈ ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రామ్కి.
ఎక్సలెంట్ అండి, మా అదృష్టం అండి ఇలాంటి ప్రోగ్రామ్ రావడం అనేది మా అదృష్టం. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఎటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, బిజినెస్ పరంగా కానీ ఇండస్ట్రీస్ పరంగా ఏ పరంగా కూడా. బట్ నాకైతే తపన ఉండే 20 ఇయర్స్ నుంచి. నేను నా ఎంబీఏ కంప్లీట్ చేశాను. జాబ్ చేయడం అనేది ఎప్పుడు ఇంట్రెస్ట్ లేదు. గత 20 ఇయర్స్ నుంచి కూడా రియల్ ఎస్టేట్ ఫామ్లో ఉన్నాను. ఒక కంపెనీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను, టీ హోమ్స్ కంపెనీలో. అట్ the same time నా ఓన్ కంపెనీ ఫామ్ చేశాను గత 2 ఇయర్స్ క్రితం. కొంత సక్సెస్ చూశాను. ఇంకా కూడా దాన్ని ప్రొఫెషనల్గా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చాలా తపన పడుతున్నాను. అది ఎట్లా, ఎక్కడి నుంచి ఐడియాస్ వస్తాయి, ఎట్లా మనకు గైడెన్స్ ఎవరు ఇస్తారు, ఎలా అనేది నేను తపన పడేవాడిని. ఆ ప్రాసెస్లో నాకు ఇది ఒక అవకాశంగా దొరికింది. దానివల్ల నేను ఇక్కడికి వచ్చాను. నిజంగా ఈరోజు ఫస్ట్ రోజు అయినా కూడా నాకు ఒక క్లారిటీ వచ్చింది. నాకు కొద్దిగా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఆ ప్రొసీజర్ కానీ, ఫార్ములా కానీ, ఆ నాలెడ్జ్ కానీ, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ, different parts of the world చాలామంది ఇక్కడికి వచ్చారు ఎంటర్ప్రీనియర్స్.
ఒక్క నిమిషం సార్, ఇంటరాక్ట్ అవుతున్నారా మరి మీరు?
ఖచ్చితంగా ఇంటరాక్ట్ అవుతున్నాను, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను ప్రస్తుతము. ఇంకా నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది.
సో ఆప్తా వాళ్ళు పెట్టారు కనెక్ట్, కొలాబరేట్ అండ్ దాన్ని క్రియేట్ అని చెప్పి. ఆ 3 పాయింట్ ఫార్ములా మీ విషయంలో వర్కౌట్ అయిందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఎక్సలెంట్ అండి. ఇది నిజంగా ఒక ఫ్రెష్ ఐడియాస్తో ఉన్న వాళ్ళు, కొత్తగా కంపెనీ స్టార్టప్స్ మొదలు పెట్టిన వాళ్ళు, మొదలు పెట్టాల్సిన వాళ్ళు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరూ చాలామంది చెప్పాలంటే మన ఇండియాలో కానీ అవుట్ సైడ్ కానీ ఎంప్లాయ్మెంట్ కోసం చూస్తున్నా కానీ ఒక బిజినెస్ పర్సన్ ఎంకరేజ్ చేస్తేనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. సో ఆ బేసిక్ రూట్స్ని పట్టుకొని చాలామంది ప్రముఖులు ఇక్కడికి వచ్చి మాలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఆనందదాయకంగా, చాలా అదృష్టంగా భావిస్తుంది.
సో మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు, స్టార్ట్అప్ అని చెప్తున్నారు. మరేంటి, ఫండింగ్ ఉందా మీ దగ్గర లేకపోతే ఎలా అండి?
లేదు,
స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశాను. 2 ఇయర్స్ నుంచి జిఎస్టీ కడుతున్నాను. కాకపోతే నిల్ రిటర్న్స్ కడుతున్నాను. అయినా క్లోజ్ చేసే ఉద్దేశం లేదు. ముందుకు తీసుకెళ్ళి ఎలా తీసుకెళ్ళాలో అర్థం అవ్వట్లేదు. కొంత సక్సెస్ చూస్తున్నాను ఆల్టర్నేటివ్గా, కానీ నిల్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ జిఎస్టీ నా కంపెనీని ముందుకు తీసుకెళ్తున్నాను. కానీ ఖచ్చితంగా ఈ రోజు తర్వాత ఇంక మీద నిల్ రిటర్న్స్ ఉండవండి. కొన్ని క్రోర్స్ టర్న్ ఓవర్ అయితే చేస్తాను.
సో ఆప్తా కెటలిస్ట్ అంటే కెటలిస్ట్ అని పెట్టారు, మనకు తెలుసు కెమికల్గా కెటలిస్ట్ అంటే ఏందో. సో మీకు ఈ ప్రోగ్రామ్ నిజంగా కెటలిస్టే అంటారా?
డెఫినెట్గా కెటలిస్ట్ అండి. ఎందుకంటే ఒక డీప్ అంటే ఒక వాస్తవాలు అంటే ఇమాజినేషన్లో బతకకుండా ఏంటంటే ఇమాజినేషన్ కాదు, we should be action అంటే క్రియేటర్, we should be యాక్షన్లో ఉండాలి. అంటే ప్రయత్నంలో ఉంటే ఆటోమేటిక్గా ఎఫర్ట్ పెడితే ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ నాలెడ్జ్ ఆ తగ్గు పర్సన్స్ కూడా మనకు వస్తారు, హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. అన్నీ everything nature also will support definitely. I believe in that.
Sir ఇంకొకటి, మీరు ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేసి వచ్చారని చెప్పారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చారు సార్, లేకపోతే మొదటి నుంచి వ్యాపార నేపథ్యం ఉందా?
మాది ఎక్సలెంట్ సార్, మంచి క్వశ్చన్ అడిగారు. నాది ఒక మారుమూల పల్లెటూరు గ్రామం అండి. అది కడప జిల్లాలో ఒక చిట్వేల మండలం అని రాజగుంట గ్రామం, ఒక అడవి మధ్యలో ఉంటుంది మా ఊరు.
ఒక 20 ఇయర్స్, ఒక 15 ఇయర్స్ క్రితం ఎంబీఏ కంప్లీట్ చేశాను. నాకు ఏ రోజు కూడా జాబ్ చేయాలని కాదు, జాబ్ క్రియేషన్ చేయాలని, అంటే కొన్ని వేల వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేది నా తపన. అందులో భాగంగా కొంతవరకు సక్సెస్ అయ్యాను. కానీ ఈ రోజు నుంచి అయితే ఖచ్చితంగా ఇది ఒక ప్రొఫెషనల్ వేలో ఒక బిగ్గర్ సైజులో ముందుకు తీసుకెళ్తాననేది నమ్మకం ఉంది.
సార్, ఇంకొకటి, మీలాంటి, అంటే నేను ఎందుకు మీలాంటి మెన్షన్ చేస్తున్నానంటే చాలా చిన్న స్థాయి నుంచి పైకి వచ్చారు మీరు. అలాంటి యువత, గ్రామీణ నేపథ్యం ఉన్న యువత మీలాగా సక్సెస్ఫుల్గా ఒక స్టార్ట్అప్ స్టార్ట్ చేయాలి అని అంటే ఇచ్చే సలహాలు ఏంటి మీరు?
ఒకటేనండి, ఫస్ట్ ఏంటంటే ఎవరైతే ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటారో, ఊరికనే బుకిష్ నాలెడ్జ్ ఒకటే సరిపోదు, డిగ్రీస్ మాత్రమే సరిపోవు, గట్స్ ఉండాలి. అంటే మనం ఛాలెంజెస్ ఫేస్ చేసే గట్స్ ఉండాలి, ఛాలెంజెస్ హ్యాండిల్ చేసే గట్స్ కూడా ఉండాలి, ప్రెజర్ హ్యాండిల్ చేసే గట్స్ ఉండాలి. బిజినెస్ అంటే అంత ఈజీ కాదు, but it is very difficult, but it is possible. It's very difficult business అంటే, but it is possible. కానీ మనం ఎంతోమందికి ఒక రూట్ అయితే క్రియేట్ చేయొచ్చు, ఎంతోమందికి ఒక అవకాశాలు అయితే క్రియేట్ చేయొచ్చు. డెఫినెట్లీ మనం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. దీంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే పాజిటివ్గా ఉండాలి. We should have positive mindset and we should mingle with positive mindset people only. ఇట్లాంటి మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం వెనక్కి తగ్గకుండా ఖచ్చితంగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ప్రతి పర్సన్ నుంచి ఏదో ఒకటి తెలుసుకుంటూ ముందుకెళ్తేనే మనం ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ అవుతూ ఉంటాం, మన కంపెనీ కూడా ముందుకెళ్తుంటుంది.
Thanks sir, and wish you all the best for your success.
Thank you sir, thank you.